అల్లుని శపించిన మామగారు. ప్రజాపతి అయిన దక్షుడు అశ్విని మొదలగు 27 పేర్లు గల పుత్రికలను చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. వారందరూ సౌందర్యవతులే. కానీ చంద్రుడు తన మిగతా భార్యల కన్నా అధికంగా రోహిణిని ప్రేమించేవాడు. ఇది సహించలేని మిగతా 26 మంది తమ తండ్రి దక్షుని వద్దకు వెళ్ళి తమ భర్త రోహిణిని ఒకలాగా, తమని మరొకలాగా చూస్తున్నాడని వాపోయారు. దక్షుడు చంద్రుడిని పిలిచి తన కుమార్తెలందరినీ ఒకే విధంగా చూడాలంటూ మందలించాడు. దక్షుని ముందు నోరెత్తలేని చంద్రుడు సరేనన్నాడు. కానీ రోహిణి యందు చంద్రుని గల వ్యామోహం మరింత అధికమైంది. దానితో మిగతా భార్యలు మరలా దక్షుని వద్దకు వెళ్ళి చంద్రుడు తమ పట్ల కపట ప్రేమ నటిస్తున్నాడని మొరపెట్టుకున్నారు. దక్షుడు ఆగ్రహవేశాలతో అల్లుడైన చంద్రుని క్షయవ్యాధి పీడితుడివి కమ్మని శపించాడు. ఓం శాంతి శాంతి శాంతి.